గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై దాడులు జరిగిన సంగతి తెలిసిందే. అయితే అప్పట్లో వీటికి సంబంధించిన కేసుల దర్యాప్తును పక్కన పెట్టిన పోలీసులు తాజాగా ప్రభుత్వం మారడంతో నిందితుల అరెస్టులకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా గన్నవరం TDP ఆఫీసుపై దాడికి సంబంధించిన ఘటనలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అవును, గన్నవరం తెలుగుదేశం కార్యాలయంపై దాడి చేసిన కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని నిందితుడిగా పేర్కొంటూ పోలీసులు కోర్టుకు నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలో వంశీని డెబ్బై ఒకటవ నిందితుడిగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో త్వరలోనే ఆయన అరెస్టు ఉండొచ్చని అంటున్నారు. దీనికి దీనికోసం సర్వం సిద్ధమవుతోందని సమాచారం. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నారని అంటున్నారు. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసే ఆపరేటర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు I P C section one forty three, one forty seven, one forty eight, one thirty five, five nought six read with one forty nine సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ మేరకు ఇప్పటికే సుమారు పదిహేను మందిని గన్నవరం అదనపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు మిగిలిన వారి కోసం ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారని తెలుస్తోంది. కాగా ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవైన గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై నాటి స్థానిక ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అనుచరులు, వైసీపీ నాయకులు దాడి చేసి నిప్పు పెట్టారు. ఇదే సమయంలో ఆఫీసులోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఈ సమయంలో పలువురు సిబ్బందికి, TDP నేతలకు గాయాలయ్యాయి. ఈ సందర్భంగా TDP నేతల వాహనాలను ధ్వంసం చేశారు. నాలుగైదు గంటల్లో విధ్వంసం సృష్టించడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. అయితే ఈ కార్యక్రమమంతా నాటి స్థానిక ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రోద్బలంతోనే జరిగిందనే చర్చ బలంగా నడిచింది. అయినప్పటికీ అప్పట్లో పోలీసులు TDP నేతలపైనే కేసులు నమోదు చేశారు. అయితే తాజాగా ఈ ఘటనపై గన్నవరం TDP ఆఫీస్ ఆపరేటర్ ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఆఫీస్పై దాడికి పాల్పడిన వారిని సీసీ కెమెరాలు, వీడియోల ద్వారా గుర్తించారని, డెబ్బై ఒక్క మంది దాడికి పాల్పడినట్లు నిర్ధారించారని అంటున్నారు.